టీడీపీపై గులాం రసూల్ ధ్వజం. వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ ఆమోదం పొందడంలో తెలుగుదేశం ప్రభుత్వం కీలకంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గులాం రసూల్ ధ్వజమెత్తారు. శుక్రవారం మధ్యాహ్నం స్థానిక బీఆర్ స్టేడియం వద్ద జరిగిన ధర్నాలో గులాం రసూల్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చరిత్రహీనులుగా నిలుస్తారన్నారు. యావత్ దేశ ముస్లింలు వ్యతిరేకిస్తున్న వక్ఫ్ సవరణ బిల్లు చంద్రబాబు మద్దతుతోనే పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ముస్లింల ఇఫ్తార్ విందుకు వెళ్లిన నారా లోకేష్ వీళ్లకే వంచారని ఆయన మండిపడ్డారు.
వచ్చి ఈ రోజు కూటమి ప్రభుత్వం గాని పైన ఎన్డీఏ ప్రభుత్వం గాని ఈ రోజు నట్టేట మోసం చేసినటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, మీకు అల్లా కావాలా, మోడీ కావాలా, చంద్రబాబు నాయుడు కావాలంటే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మాకు నరేంద్ర మోడీ కావాలి, చంద్రబాబు నాయుడే కావాలని చెప్పని మాట్లాడుతుంటే నిజంగా ఇది భారతదేశ చరిత్రలో ఒక గుంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నా. గతంలో షరీఫ్ గారు డిప్యూటీ స్పీకర్ గా చేసినప్పుడు అక్కడ అమరావతి భూములకు ఇబ్బంది వస్తే తన పదవిని కూడా తృణప్రాయంగా వదులుకోవడానికి ఆ రోజు సంతకం పెట్టినటువంటి పెద్ద మనిషి ఈ రోజు నేను ముస్లిం మైనార్టీలను, శాసనసభ్యులను, అధికారంలో ఉన్నటువంటి చైర్మన్లను కూడా అడుగుతా ఉన్నా, మీరు ఎందుకు మీ పదవులకు రాజీనామా చేయటం లేదు? ఎందుకు వక్ఫ్ బోర్డు భూముల కోసం మీరు ప్రభుత్వాన్ని నిలబడట్లేదు? ఎందుకు మీరు అసెంబ్లీలో ప్రశ్నించలేదు? ఎందుకు పార్లమెంట్ లో మీరు ఎంపీలతో మీరు మాట్లాడలేదని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజు లోకేష్ గారు చెప్తా ఉన్నారు, రంజాన్ మాసంలోకి వస్తే ఒక పేదింటి ముస్లిం ఇంటికి వెళ్ళి నేను పేద ముస్లిం మైనార్టీ వాడికి సంబంధించినటువంటి నాయకుడు అని చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా లోకేష్ గారికి, సార్ మీరు వెళ్ళిన పేదింటి వాడు అతనిదే ఈ భూమి మీరు లాక్కున్నారు. మీకు అన్నం పెట్టినటువంటి అతను అతన్ని మీరు గొంతు కోసేశారు. అన్నం పెట్టినటువంటి వ్యక్తిని మీరు అన్నం పెట్టినటువంటి వ్యక్తులను, తల్లి అక్కడ ఉన్నటువంటి సోదరి సోదరిమణులను కూడా మీరు వాళ్ళ ప్రేమతో వాళ్ళు మీకు భోజనం పెడితే వాళ్ళ చేతిలో నరికేసినటువంటి పరిస్థితి. ఈ రోజు అలాంటి పేదవాడి భూములు లాక్కొని అలాంటి పేదవాడిని ఇబ్బంది పెట్టి మీరు ఎంతవరకు సాధించగలుగుతారు రాజ్యాంగాన్ని చెప్పని అడుగుతా ఉన్నా. ఈ రోజు భారత రాజ్యాంగంలో అమెండ్మెంట్ ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారంగా article fifteen, article fourteen, article twenty five, article thirty, article twenty four, article three hundred కూడా ఈ రోజు తూట్లు పడిచినటువంటి చరిత్ర ఒక భారతదేశంలో నరేంద్ర మోడీకే వర్తిస్తుందనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలుస్తా ఉన్నా. కాబట్టి అమెండ్మెంట్ బిల్లును వెంటనే వాపస్ తీసుకోవాలి, లేదంటే పెద్ద ఎత్తున రోజు రోజు కూడా పరిణామాలు తీవ్రంగా ఉంటాయనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా.